హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే పండుగ కోసమని 5 డేస్ బ్యాక్ డ్రెస్సులు అయితే ఆర్డర్ పెట్టిన రెండు. నేను ఇంత ముందుకైతే తీసుకున్నా కదా ఈ సిస్టర్ దగ్గర, శ్రీ సాయి కలెక్షన్ అక్క దగ్గర అయితే చాలా తక్కువ ఉంది రేట్ అయితే. నాకు చాలా బాగా నచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అందుకే నేనైతే జెన్యున్గా చెప్తున్నా, నిజంగా బాగుంది. నేను తీసుకున్నా కాబట్టి మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని మాత్రమే చెప్తున్నా. ఇంతకుముందుకి నేను తీసుకున్నప్పుడు వేసుకున్నప్పుడు చూసి కూడా మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది తీసుకున్నారంట. తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా అయితే ఈ వీడియో కింద కామెంట్ పెట్టండి, ఎందుకంటే కొత్తగా చూసే వాళ్ళకి అర్థమవుతుంది అంత బాగుంటుందని. 3 పీస్ సెట్ ఓన్లీ 550 రూపీసే. చాలా బాగున్నాయి, కలర్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. అవును, ఈ రెండు డ్రెస్సులలో నాకేది బాగా సూట్ అయిందో కామెంట్ చేయండి. నాకైతే రెండు బాగా నచ్చినాయి. 3 పీస్ సెట్ 550కి ఇంత గ్రాండ్ లుక్లో ఎక్కడ లేదు. నేను చాలా ఛానల్స్ కూడా చూసిన, నాకైతే బాగా నచ్చింది. అక్క ఛానల్ లింక్ అయితే కింద ఇస్తా, అందరు వెళ్ళి అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆర్డర్స్ అయితే చేసుకోండి. నచ్చితే బాయ్ మరి.